రాయలసీమలో ఇట్లా నిమ్ము పట్లనే ఇట్లా తిప్పుతారండి, అందుకని ఇదే చేస్తున్నాను నేను కూడా. కొంచెం ఫస్ట్ పసుపు వేసేసి కొంచెం సాల్ట్ అన్నీ కొంచెం మ్యారినేట్ చేయాలి. ఓకేనా? ఇలాచి, చెక్క, లవంగ, మిరియాలు, షాజీరా, హోల్ గరం మసాలా. మళ్ళీ ఇంకా.
ఇది దంచుకొని వస్తాను. అల్లం ఎల్లిగడ్డ కూడా దీంట్లోనే దంచుదా. మా ఊర్లో అయితే ఇట్నే చేసేది నేను. అయిపోయింది తీనా, నీళ్ళు వేస్తున్నా. దీంట్లో అల్లం ఎల్లిగడ్డ వేస్తా. వేసేస్తున్నా వీటిని. దీంట్లో పోతే ఇంకా మా రాయలసీమ స్టైల్లో రాగి సంగటి మటన్ కర్రీ చేయబోతున్నాను. బాగుంటుంది. కానీ మట్టి దీంట్లో ఈ మట్టి కుండలో వేడి కూడా తొందరగా తగ్గదు కదా, తొందరగా చల్లగా కాదు దీంట్లో మట్టి కుండలో తొందరగా ఇది చల్లగా కాదు. ఆయిల్ వేసుకున్నాము, మటన్కు తగినంత ఆయిల్. ఓకే, బస్. ఆయిల్ వేడయ్యగానే కొద్దిగా జీలకర్ర వేస్తున్నా. చిట్టుపట్లాడుతుంది చూడండి. నూనె వేస్తున్నా, కొంచెం ఆవాలు. ఆయిల్ వేడైంది, ఉల్లిగడ్డలు వేస్తున్నా. టమాటాలు వేస్తారమ్మా మా రాయలసీమలో, మరి గ్రేవీ రావాలి కదా. చిన్న చిన్న కట్ చేసిన ఉల్లి ఉల్లిపాయలు. ఈ బ్రౌన్ కలర్ వచ్చినాక ఆనియన్స్. ఇప్పుడు ఉల్లిగడ్డలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి, పచ్చిమిర్చి వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇది, కొంచెం పసుపు, పసుపు ఒక స్పూన్ పసుపు ఫస్ట్ కలిపేసినాం కాబట్టి పచ్చివాసన పోయింది అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు టమాటా వేద్దాం.
కొంచెం కలబెడితే కొంచెం ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ వేరే ప్రాసెస్. కొంచెం మూతేసి కొంచెం మగ్గనిద్దాం. కొంచెము పుదీనా కొంచెం పొడి వేద్దాం. తర్వాత లాస్ట్ వేసుకోవచ్చు. ఓకే, కొంచెం మగ్గిస్తే మంచి స్మెల్ వస్తుందండి. ఫ్రెష్గా దంచాం కదా అల్లం ఎల్లిగడ్డ, ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ దంచితే భలే స్మెల్ వస్తుంది. ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. ఫస్ట్ మనం పసుపు ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని ఆ మటన్ ఇంకా నీళ్ళు ఉడుస్తూ ఉంటుంది మటన్లో నుంచి. కొద్దిగా అట్లా ఉడికిచ్చేస్తే దీనిలోని వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ మూత తీయంగానే మంచి స్మెల్, ఆహా ఏమన్నా స్మెల్ బాగుంది. రోటి పచ్చడి, రోటి మసాలాలు ఎంతున్నా ఈ కుండ వంట కుండ వంటేనండి కదా. కుండలో చేసే వంట నిజంగా ఎంత మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. రియల్లీ ఫ్రెండు ఈ వంటలు పెట్టినప్పటి నుంచి చాలా అదృష్టవంతురాలండి. ఆమె మంచిగా ఇట్లా చేస్తుంటే నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా మేము చూసేవాళ్ళము. ఇంకా మేము కూడా ఎప్పుడొచ్చి ఆమె వంటలలో మేము కూడా కొంచెము ఏది జాయిన్ అయిపోవాలనేసి మాకు కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చి మేము కూడా అదే చేస్తున్నాం వంటలు. మా వంటలు అందరూ ఫాలో చేయాలని కోరుకుంటున్నాను. Vinoda Vantalu తప్పక చూడండి, అందరూ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి అందరూ.
కొంచెం ఉడకనిస్తే సన్నగా కట్ చేస్తే అయినా బాగుంటుంది, పెద్ద పెద్ద కంటే. తను కలిసి మా సంగటి చేస్తా. ఇప్పుడు మటన్ అయిపోతుంది కదా. ఒక ఒకటిన్నర గ్లాసు రా అది గ్లాసు రాగిపిండి తీసుకోవాలండి. ఇది రైస్ నానబెట్టి పెట్టాము. వాటర్ అంతా పైకి వచ్చినాయి, నీళ్ళన్నీ పైకి వచ్చాయి. కారం వేద్దాము. కారం వేసుకొని ఇంకా ఎక్కువ దినాలు ఎంత వేసుకుంటారు కానీ మేమైతే రాయలసీమ వాళ్ళం కదా, ఎక్కువనే వేస్తామండి కారం. రెండు స్పూన్ల కారం వేసిన, ఇంకొక స్పూను, మూడు స్పూన్ల కారం. ఆల్రెడీ మిర్చి ఉంది కదా అందులో, సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువే తింటామండి కారం. ఈ నాన్ వెజ్ కూరల్లో కొంచెము ఎక్కువనే పడుతుందండి కారం, బాగానే వేసుకుంటే కానీ బాగుంటుంది చికెన్ మటన్లో. కొంచెం ఉడకని చేసేసి మళ్ళీ ఈ కప్పుతోనండి రెండు గ్లాసులు రైస్ తీసుకున్నా, కడిగి నానబెట్టేసిన. రెండు గ్లాసులు ఈ రైస్కి ఒక గ్లాసు రాగిపిండి సంగటికి. రెండు గ్లాసులకు ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకుంటాము. కొంచెం మెత్తగైతేనే బాగుంటుంది కదా అనేసి. ఓయమ్మ, ఇక్కడ ఇది ఏంది చిన్నది ఆయిల్ది అది, ఇది ఏంది ఇది వినోదా పెట్టు. చూసారంటే గార్డెన్ భలే ముచ్చటగా పెంచుకునేది. ఈ అమ్మాయికి చాలా ఇష్టం ఇట్లా మొక్కలు పెంచడము, నీళ్ళు పోసుకోవడము. చూడండి ఎట్లా పెంచిందో, ఎక్కడ లేని మొక్కలన్నీ ఈమె ఇంట్లోనే ఉన్నాయి. భలే పిచ్చి, ఏడు చిన్న మొక్క తెచ్చినా కానీ ఇంట్లోకి వచ్చి నా నాటుకుంటుంది. అంత ఇష్టం. చూడండి ఎట్లా ఎలా పెంచేసిందో, గార్డెన్ గార్డెన్ చేసేసింది మొత్తం. భలే ఇష్టం కానీ మీకు ఎవరన్నా ఇష్టం ఉంటే లైక్ చేయండి మా ఛానల్. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వచ్చి వంట చేయండి, ఏం ప్రాబ్లం లేదు, మేము రప్పించుకుంటాం ఇక్కడికి. రాండి ఇక్కడికి, తెలంగాణ మూతి తెలుసం, రండి చూద్దాము ఎంతవరకు ఉంది ఉడికిందో. ఎంత మంచి స్మెల్ వస్తుందండి. రాండి మీరు కూడా వచ్చి తిందరండి, అందరం కలిసి తిందాం.
కొత్తిమీర పుదీనా మిగతాది కొంచెం ఉంది కదా ఇందాక, కొత్తిమీర పుదీనా కొత్తిమీర కొంచెం లైట్గా వేసానండి. లాస్ట్ డెకరేషన్ కూడా పెట్టేసేసిన. కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెం ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుందామండి. కలిసేటప్పుడు కొంచెం కలుపుకుంటే ఉడుకుతుంటుంది. ధనియాల పొడి వేసుకుందామండి పైన. ఇది కొంచెం గరం మసాలా పొడి కొంచెం లైట్గా. ఈ ఉడుకునంత వరకు కొంచెం వెయిట్ చేద్దామండి. బాగా ఉడకాలి, కొంచెం కొంచెం ఉడికితే అయిపోతుంది. ఉడికితే బాగుంటుంది కదా, కొంచెం టైం పడుతుంది. ఓకే, కొంచెం వెయిట్ చేద్దాం. మట్టి కదా బాగా కాలుతుందండి. ఓకే, రాగి సంగటి కోసము ఇప్పుడు ఎసురు కాంచుతున్నానండి. రెండు గ్లాసులు ఐదు గ్లాసులు నీళ్ళు, రెండు గ్లాసులు రైసు, ఐదు ఐదు గ్లాసులు నీళ్ళు, ఐదు గ్లాసులు వాటర్, సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేస్తాం, కొద్దిగా బస్. మూత పెట్టి ఉడకనిస్తే మళ్ళీ బియ్యం కడిగి రెడీగా వేసిద్దాం. పెట్టిన బియ్యము ఈ ఎసురు ఉడికిన తర్వాత ఈ రైస్లో వేసేది. ఎసురులో ముందే నానబెట్టి పెట్టిన బియ్యము, ముందే రెండు గ్లాసులు బియ్యము నానబెట్టానండి. ఎసురు కాగిన తర్వాత ఈ ముందే నానబెట్టిన బియ్యము ఎసురులో వేసేది. చెప్పండి, ముందే ఉప్పు వేసేస్తే ఉడకదని వేయలేదండి, ఇప్పుడు వేస్తున్న ఉప్పు. మటన్ తొందరగా ఉడకదు ముందే ఉప్పు వేసేస్తే అని ఇప్పుడు వేసానండి. ఫస్ట్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు పసుపు వేసాను కదా, ఉడికొచ్చింది.
మూత పెట్టి ఉడకనిద్దాం. మొత్తం ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా ఆయిల్ మంచిగా పైకి తేలితే మటన్ కంప్లీట్గా ఉడికినట్టు. ఇంకొద్దిసేపు పెడదామండి, దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా ఉడికేదాం. ఇంకొద్దిసేపు పెట్టేసి ఇంకా స్టవ్ బంద్ చేద్దాం, పొయ్యి బంద్ చేద్దాం. కట్టెల పొయ్యి. ఇప్పుడు వాటర్ బాగా మసలాగుతుంది చూడండి. ఇప్పుడు రైస్ బియ్యం వేసేద్దాం. అదిగోండి రైస్ వేసాను కదండి, బాగా కొంచెం ఉడక ఉడికిపోవాలండి. మూత పెట్టేసి కొంచెం ఉడకనిద్దాం. ఉడకాల ఉడకాల ఇంకా మంచి ఉడకనిద్దాం. ఉడికొస్తుంది. ఇంకా కొంచెం ఉడకని ఈ వాటర్ కొంచెం ఉడికిపోతే తగ్గిపోతే టేస్ట్ చూద్దాము. మంచిగా సరిపోయింది. కొద్దిసేపు ఉడకనిద్దాం. ఉడకాలి ఇంకా. మూత బంద్ చేసేసి ఉడకని ఇంకా ఉడకాలి.
కొద్దిసేపు ఉడకాల, మూత పెట్టేసేద్దాం. మూత తీసి ఇప్పుడు ఎంతవరకు ఉడికిందమ్మా, ఉడికింది. ఇంకా రాగిపిండి వేసేది, రాగిపిండి వేద్దాం. కొత్త అనుకుంటే రాగిపిండి రాగిపిండి వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. తీసేద్దాము. ఇంకా వెనక నుంచి సంగటి కింద దించి వెలుగుదాము. కింద దించి దగ్గర దింపుదామంటే అందుకే కదా నేను తాటి దిమ్మింటే అన్నది. తాటి స్టాండ్ కదా వేస్తాను. ముద్దలు చేసేసింది. అమ్మో మట్టి అంటుతుంది. దీంట్లో అయితే కొంచెం మంచిగా ఈజీ అవుతుంది. రాయలసీమలో ఇట్లనే మూకట్లోనే ఇట్లా తిప్పుతారండి, అందుకని ఇదే ఇదే చేస్తున్నా నేను కూడా. ఓకే, ఈ సందడంతా తీసేద్దాం. ఓకేనా? ఈ సందడంతా తీసేసేస్తా.
ఆయిల్ మంచిగా పైకి తేలింది చూడండి. ఓకే, మంచిగా ఉడికేసింది. కొత్తిమీర పైన చల్లేసుకున్నాం, పైన కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నాం. మంచిగా తయారైపోయిందిలే. ఇది వేడి కదా కుండ అయినా కానీ చూడు బబుల్స్ వస్తున్నాయి. దింపిన తర్వాత కూడా చూడండి ఎంత బబుల్స్ వస్తున్నాయో ఉడికేది వేడికి. మటన్ మంచిగా ఉడికేసేసింది, మంచిగా అదే స్మెల్ వస్తుందండి. ఓకే, మా వంట బాగా నచ్చితే మీకు మీరు కూడా రండి, అందరం భోజనం చేసుకుందాం డైనింగ్ టేబుల్ పైన. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ వేసేదానికే నీ గ్లాస్ ఏది? ఈ రసం, ఈ పచ్చడి వేసాను, నెయ్యేది. చాలా బాగుందండి. మీరు కూడా ఇలానే మాలాగానే చేసుకొని ఇంట్లో వంట చేసుకొని తినండి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుంది పచ్చడితో కూడా సంగటి, రాగి సంగటి.
చాలా ఎండాకాలము, ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది.
ఉమ్,
చలవదనం రాయలసీమలో ఖచ్చితంగా మధ్యాహ్నం సంగటే తింటారు.
ఉమ్. అవునా? బాగుంది.
బాగుంది. ఇడ్లీ పెట్టిందే బాగుంది రసం.
చారు కదా.
ఉమ్. అంటే చేసి తినేది రసం అట్లా పోసుకొని అన్నం లెక్క అన్నం లాగా కలుపుకొని తినడే.
ఆ,
ఉమ్.
బాగుంది చారు కూడా.
ఉమ్.
ఇది కూడా కొంచెం చూద్దాం.
ప్రభా పోయినాడు.
ఫంక్షన్.
ఆహా.